Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి మీకు శ్రీరామనవమి స్పెషల్గా 3 రకాల రెసిపీస్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ 3 రెసిపీస్ కానీ చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రెసిపీస్ అన్నింటినీ కానీ రెడీ చేసేసుకుందాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి పానకం. ఈ పానకంని రెడీ చేసుకోవడానికి ఒక 3 స్పూన్ల వరకు బెల్లం, అలాగే ఒక 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కాసేపు కరగనివ్వండి. ఈ బెల్లం కరగడానికి కాస్త టైం పడుతుంది. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. దీనికోసం ఇట్లాంటి చిన్న రోల్ కానీ లేదంటే మిక్సీ జార్ కానీ చిన్నది తీసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక 3 యాలకులను వేసుకొని కచ్చాపచ్చగా క్రష్ చేసేసి తీసుకోండి. ఇలాగ క్రష్ చేసి పెట్టుకున్న దీన్ని బెల్లం వాటర్లో యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మనము ఎంత బాగా అయితే మిక్స్ చేస్తామో బెల్లం అనేది అంత బాగా వాటర్లో మిక్స్ అవుతుంది. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకున్న దీంట్లో కొద్దిగా తులసాకుల్ని వేసేసుకున్నామంటే మన పానకం రెడీ అయిపోతుంది. మీరు కావాలైతే దీన్ని ఇట్లాగే అయినా దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. కొంతమంది తులసాకులు వేయకముందు ఫిల్టర్ చేసేసి తీసుకుంటూ ఉంటారు, కానీ మన పూర్వీకులు మాత్రం ఇదే ప్రాసెస్లో రెడీ చేసేవాళ్ళు. శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన మన పానకం రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా శ్రీరామనవమి రోజు రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన పచ్చి చలిమిడి. ఈ చలిమిడిని రెడీ చేసుకోవడానికి మనం ఒక గంట ముందుగానే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలాగా ఒక 2 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట పాటు బియ్యాన్ని నాననివ్వండి. ఒక గంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, బియ్యం చాలా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. ఇలాగ డ్రైన్ ఆఫ్ చేసి పెట్టుకున్న ఈ బియ్యాన్ని ఒక 5 నిమిషాల పాటు ఇట్లాగే వదిలేసేయండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే ఈ బియ్యంలో ఎక్సెస్ వాటర్ అనేవి అన్నీ బయటకు వెళ్ళిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఇలాగ బ్లెండ్ చేసుకున్న ఈ బియ్య పిండిని జల్లెడ పట్టేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి కాస్త పెద్ద హోల్స్ ఉండే జల్లెడలోనే వేసుకొని జల్లెడ పట్టుకుంటున్నాను. మీరు కావాలైతే చిన్న హోల్స్ ఉండే దాంట్లో అయినా వేసుకొని స్మూత్గా జల్లెడ పట్టేసి తీసుకోవచ్చు. ఇందులో జల్లెడ పట్టినా సరే నాకైతే చలిమిడి అనేది స్మూత్గానే వచ్చింది. ఇలాగ జల్లెడ పట్టుకున్నప్పుడు మీకు ఒకవేళ బియ్యం ఏమైనా మిగిలినట్లయితే మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసుకొని మళ్ళీ జల్లెడ పట్టేసి తీసుకోండి. నాకైతే ఏమీ రాలేదనమాట. దీంట్లో ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే 1 స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుమునుగానే యాడ్ చేసేసుకొని వీటిలన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇలాగ రెడీ చేసుకున్న ఈ చలిమిడిని ఒక బౌల్లోకి వేసేసుకొని దీనిపై నుంచి ఒక కాజుతో కానీ లేదంటే బాదంతో కానీ గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. మీరు కావాలైతే చలిమిడి రెడీ చేసుకునేటప్పుడు కొద్దిగా కొబ్బరి ముక్కలనైనా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. అంతే ఫ్రెండ్స్, శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన మన పచ్చి చలిమిడి కానీ రెడీ అయిపోయింది. శ్రీరామనవమి రోజు మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన లాస్ట్ రెసిపీ వచ్చేసి ప్రసాదం వడపప్పు.
ఈ వడపప్పును రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే పెసరపప్పుని నానబెట్టి పెట్టేసుకోవాలి. దీనికోసం ఒక కప్పు పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలాగ వాష్ చేసేసుకున్న దీంట్లో ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట పాటు నాననివ్వండి. ఒక గంట తర్వాత చూసుకున్నట్లయితే పెసరపప్పు చాలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. ఇలాగ డ్రైన్ ఆఫ్ చేసి తీసుకున్న ఈ పెసరపప్పుని బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టేసుకున్నారంటే మన ప్రసాదం వడపప్పు కానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంతో ఈజీగా శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలని రెడీ చేసేసుకున్నాము. అస్సలు పొయ్యితో అవసరం లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా. ఈ 3 రకాల రెసిపీస్ని మీరు శ్రీరామనవమికి తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Okay, bye.